చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే ట్రెండ్ అది. సగం సగం కనిపించి కనిపించిన బట్టలు వేసుకుంటే ట్రెండ్ అది. ఇది ట్రెండ్, దీన్ని ఫాలో చేయాలి మీరు. దీన్ని ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ ఇది, కొత్త మోడల్ ఇది, వేసుకోండి ఇది అని చెప్పి ఎదురుగా ఒక బొమ్మలు పెట్టి దానికి బట్టలు వేసి కూర్చోబెడతారు. ఇది చూసిన ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ట్రెండ్ ఏమో, అన్యజనులు ఎవరు దేవునిని తెలుసుకోలేని వారు ఏం చేస్తారు, ఆ బట్టలను చూసి ఇది ట్రెండ్ ఏమో అని బట్టలు కొనుక్కుంటారు. ఆ బట్టలు కొనుక్కుని ఏం చేస్తారంటే వేసుకుని సింగారంగా తిరుగుతారు. ఆ తిరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఎవడో ఒకడు తాగుబోతాడు చూసి ఆ బట్టల్లో ఏదో కనబడుతుందిరా అని చెప్పేసి వెళ్ళిపోయి రేప్ చేసి చంపేస్తాడు. అంతే, రేప్ చేసి చంపేస్తాడు, చచ్చిపోయారు. వెంటనే టీవీ నైన్లో న్యూస్, రేపు పొద్దున్నే మనకు న్యూస్ కనబడుతుంది. ఏంటది? అర్ధరాత్రి అలా నడుచుకెళ్తున్న అమ్మాయి మీద అగాత్యం. ఇప్పుడు ఏంటంటే తాజా వార్త. ఏంటా తాజా వార్త? చంపేశాడు, రేప్ చేసి నగ్నంగా చంపేశాడు. ఎందుకు చంపేశాడు అడిగితే తాగిన మత్తులో నేను ఏం చేశాను నాకు తెలియదు అంటాడు. అంటే బట్టలు వేసుకునే విధానంలో కూడా ఎదుటివారి చూపులు ఉంటాయంటే ఉంటాయి. ఎదుటివారి చూపులన్నీ కూడా ఎలా ఉంటాయంటే వేసుకునే బట్టలు బట్టి ఉంటాయి. వాళ్ళు సరైన బట్టలు వేసుకోకపోతే, సరైన అలంకరణని అలంకరించుకోకపోతే ఎదుటివారి చూపులు ఎలా ఉంటాయంటే గుచ్చి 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 చూడకూడని ప్రదేశాల్లో చూస్తూ నలుమూలలా నాశనం చేసేలా మాట్లాడతాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండమని దేవుడు యేసు ప్రభు వారు ముందుగానే చెప్పారు మనకి. ఏం తిందుమో వాటి కోసం కాదు, ఏం ధరించుకుందామో వీటి కోసం కాదు, ఏం త్రాగుదామో వాటి కోసం కాదు, మరి దేనికోసం ఆలోచించండి, నిత్యము ఉండే ఆ జీవం కోసం ఆలోచించండి అని చెప్పారు ఆయన.